హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. అందరూ ఎట్లుర్రు? అందరూ బాగుర్రా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను మీ ఫామ్ హౌస్ ఫార్మర్ని. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చిన, ఎందుకంటే కొంచెం ప్రాబ్లం అయ్యా. ఈ మధ్య వీడియోస్ కూడా చేస్తలేదు. కొంచెం ఏంటంటే ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఒకటి, ప్లస్ ఇంకోటి ఫోన్ కూడా ఖరాబ్ అయి ఉండే. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే మనకి ఇక్కడ నెట్ సిగ్నల్ అది ఏం లాగుతూ ఏమీ ఉండలేదు. ప్రాబ్లం అవడం వల్ల మనం వీడియోస్ తీయలేకపోయాం ఫ్రెండ్స్. ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేది, మన రీసెంట్గా 14వ తారీఖున గాలి వాన వచ్చింది, గాలి వర్షం బాగా కొట్టింది. ఇక ఈ చెట్లు అనేవి మన కాంపౌండ్ వాళ్ళ చెట్లు అన్నీ తోవలో పడినాయి. పూర్తి డీటెయిల్స్ నేను ఫుల్ వీడియోలో పెడతా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్.